Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీఎస్సి మరియు టీజీపీఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం Indian economy, Telangana economy, A P economy కంప్లీట్గా మన యాప్లో స్టార్ట్ చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇండియన్ ఎకానమీ కాన్సెప్ట్లో అన్ని చెప్పేశాను మిత్రమా. జాతీయ ఆదాయము, ద్రవ్యం, ద్రవ్యోల్బణం, బ్యాంకింగ్, ప్రభుత్వ విత్తం, ఇవన్నీ కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్లాసెస్ అన్ని కూడా మీ క్లాస్లో అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు క్లాసెస్ అప్లోడ్ చేస్తూ వస్తున్నా. ప్రజెంట్ వరకు కంటెంట్ మొత్తం అప్లోడ్ చేస్తున్నా. మీరు ఒకసారి కాన్సెప్ట్ చూసి తీసుకోండి. మన యాప్లో కూడా ఎకానమీ క్లాసెస్ ఉన్నాయి, తీసుకోవచ్చు. దీనికోసం మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir app మిత్రమా. ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు yearly G K and current affairs ఉంది, దాంతోపాటు మీకు ఎకానమీ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఓకేనా? ఓకేనా? అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి. మళ్ళీ చెప్తున్నాను, ఎకానమీ కోసం ఏదో బయట అమౌంట్ పెట్టేసి ఎంతో ఏదో అప్లోడ్, అసలు నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంప్లీట్గా ఎకానమీ ఎక్కడ లేదు మిత్రమా. మీరు ఒకసారి చూడండి, జస్ట్ ఆ నాలుగు ఐదు టాపిక్లు కాన్సెప్ట్ టాపిక్లు అప్లోడ్ చేయడానికి దాదాపు నూట పదహైదు వీడియోలు దాకా వచ్చినాయి నాకు. ఓకేనా? మీరు ఒకసారి చూసుకోవచ్చు క్లారిటీగా. ఎకానమీ కోసం బయట యాప్లు అమౌంట్ పేస్ట్ వేస్ట్ చేసుకో, మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? జీకే కరెంట్ అఫైర్స్ మీకు మంచిగా అందిస్తారు, మీరు అన్ని చూసుకోవచ్చు. మన నా వాట్సాప్ ఛానల్ మీరు ఫాలో అయితే నా కంటెంట్ ఏమో తెలుస్తుంది. సరే చూద్దాం. ఇప్పుడు మనకి రీసెంట్గా ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు పార్లమెంట్లో. ప్రవేశపెడితే అదే రోజున sixteenth finance commission తన నివేదికను పార్లమెంట్కి సమర్పించింది. ఎన్నోది? Sixteenth finance commission. అసలు ఫినాన్స్ కమిషన్ అంటే ఏంటంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నెంబర్ టూ ఎయిటీ ప్రకారం, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నెంబర్ టూ ఎయిటీ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ లేదా ఐదు సంవత్సరాలు ముగియక ముందే కానీ ఖచ్చితంగా రాష్ట్రపతి చేత ఒక ఫినాన్స్ కమిషన్ ఏర్పాటు చేయబడుతుంది. భారత రాజ్యాంగంలోని భారత రాష్ట్రపతి చేత ఆర్టికల్ నెంబర్ టూ ఎయిటీ ప్రకారం భారత రాష్ట్రపతి చేత ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఫినాన్స్ కమిషన్ ఏర్పాటు చేస్తారు. ఐదు సంవత్సరాలకి ముగియక ముందే కూడా ఏర్పాటు చేస్తారు. ఓకేనా? రైట్. ఇది టూ ఎయిటీ అధికరణ. అదేవిధంగా దీని యొక్క పదవీ కాలం ఎంత అనేసి అంటే ఐదు సంవత్సరాలు ఉంటుంది మిత్రమా, ఐదు సంవత్సరాలు ఉంటుంది. దీన్ని ఏర్పాటు చేసేది ఎవరు? రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. రాష్ట్రపతి ఈ కమిషన్ ఏర్పాటు చేస్తే ఈ కమిషన్ తన నివేదికని ఆర్థిక మంత్రికి సమర్పిస్తే ఆర్థిక మంత్రి తీసుకుని పార్లమెంటు ముందు ఉంచుతుంది. అప్పుడు పార్లమెంటు ఆమోదించి చర్చించి దాని వల్ల అమల్లోకి తీసుకొస్తుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు మనకి భారతదేశంలో మొదటి ఫినాన్స్ కమిషన్ ఎప్పుడు ప్రారంభమైందంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభమైంది. ఓకేనా? నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభమై ఐదు సంవత్సరాల కాలానికి కానీ పనిచేసింది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఫోర్టీన్త్ కమిషన్ Finance Commission అనేది మనకి జరిగింది. అదేవిధంగా ఫిఫ్టీన్త్ Finance Commission అనేది మనకి జరిగింది. అదేవిధంగా sixteenth Finance Commission అనేది ఇప్పుడు ప్రస్తుతం అమలు కాబోతుంది ఏప్రిల్ ఒకటి నుంచి. ఇప్పుడు మీకు ఇక్కడ ఫోర్టీన్త్ పక్కన పెట్టండి, ఫోర్టీన్త్ పక్కన పెట్టండి, ఫిఫ్టీన్త్ మనం ఒకసారి పరిశీలిస్తే fifteenth finance commission fifteenth finance commission మనం ఒకసారి పరిశీలిస్తే మనకి ఇక్కడ most important fifteenth finance commission మనం ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటో తారీఖున నుండి దీని యొక్క పదవీ కాలం వాస్తవంగా ప్రారంభమవ్వాలి. అర్థమవుతుందా? ఫిఫ్టీన్త్ Finance Commission యొక్క పదవీ కాలం రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటో తారీఖు ప్రారంభం అవ్వాలి. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకొచ్చినటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం కారణంగా, రెండు వేల పదిహేనులో తీసుకొచ్చినటువంటి జిఎస్టి సంస్కరణల కారణంగా దీన్ని ఏం చేశారంటే పూర్తి నివేదిక ఇవ్వలేకపోయింది ఈ కమిషన్. కాబట్టి రెండు వేల ఇరవై ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ ముప్పై ఒకటి వరకు మధ్యంతర నివేదికను సమర్పించింది sixteenth Finance Commission. ఓకేనా? మధ్యంతర నివేదిక లేదా తొలి నివేదిక అంటాం, లేదా తాత్కాలిక రిపోర్ట్ అని కూడా పిలవచ్చు. తర్వాత ఈ ఫిఫ్టీన్త్ Finance Commission యొక్క ఫైనల్ రిపోర్ట్ ఫైనల్ రిపోర్ట్ అనేది నైన్టీన్ సారీ నైన్టీన్ అంటున్నా కాదు two thousand twenty one April ఒకటిన నుంచి ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ముప్పై ఒకటో తారీఖున ముగుస్తుంది. ఇది ఐదు సంవత్సరాల కాలానికి గాను సమర్పించింది. ఇది ఒక సంవత్సరానికి. అంటే భారతదేశంలో ఫిఫ్టీన్త్ Finance Commission మొత్తం పదవి కాలం ఆరు సంవత్సరాలు. దీన్ని పాయింట్ అవుట్ చేయాలి. ఆరు సంవత్సరాలు మొత్తం పదవి కాలం. మధ్యంతర నివేదిక ఒక సంవత్సరం ఒక సంవత్సరం సమర్పించింది, మిగతా ఐదు సంవత్సరాలు కానీ ఫైనల్ రిపోర్ట్ ని సమర్పించింది. Two thousand twenty six March ముప్పై ఒకటో తారీఖున finance commission fifteenth finance commission యొక్క పదవి కాలం పూర్తిగా ముగిసిపోతే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుండి fifteenth sixteenth finance commission start అవుతుంది. ఓకేనా? అయితే దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఫస్ట్ ఫినాన్స్ కమిషన్ చైర్మన్ ఎవరైనా అంటే కేసీ నియోగి. ఎవరైనా కేసీ నియోగి గుర్తుపెట్టుకోండి. ఒకసారి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అడిగాడు KC Neogy. Fourteenth finance commission chairman ఎవరంటే వైవి రెడ్డి. ఇతను ఫస్ట్. అదేవిధంగా ఫోర్టీన్త్ అయితే వైవి రెడ్డి.
వైవి రెడ్డి. అదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అయితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అయితే ఎన్కే సింగ్, నందా కిషోర్ సింగ్, నందా కిషోర్ సింగ్. అదేవిధంగా సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కి Arvind Panagariya, Arvind Panagariya. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? మరి ఆర్థిక సంఘం ఏం చేస్తుంది అనేది ప్రశ్న. ఆర్థిక సంఘం ఏం చేస్తుందంటే భారతదేశంలో ఎక్కువగా పన్నులు వసూలు చేసేటటువంటి, అంటే ఎక్కువగా పన్నుల ద్వారా ఆదాయం వస్తుంది కదా, ఆ పన్నులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. తక్కువ ఆదాయం ఇచ్చేటువంటి పన్నులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఎప్పుడైతే తక్కువ ఆదాయం ఇచ్చే పన్నులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయో అప్పుడు వీళ్ళకి వ్యయం చేయడానికి ఎక్కువ అవకాశం లేదు. కానీ భారతదేశంలో ప్రభుత్వం పైన లేదా ప్రజలకి సేవ చేయడానికి కోసం ఎక్కువగా ఖర్చు చేసేది కేంద్రం కంటే రాష్ట్రానికి ఎక్కువ ఉంటుంది ఖర్చు యాక్చువల్గా. కాబట్టి ఈ ఖర్చు చేయడం కారణంగా రాష్ట్రాలకు ఈ తక్కువ ఆదాయం వచ్చేట పన్నులు సరిపోవు అనే ఉద్దేశంతో కేంద్రం వసూలు చేసేటటువంటి మొత్తం పన్నులలో, కేంద్రం వసూలు చేసేటటువంటి మొత్తం పన్నులలో, దీంట్లో మనం నికర పన్నులు తీసుకోవాలి, స్థూల పన్నులు కాదు. కేంద్రం వసూలు చేసేటటువంటి మొత్తం నికర పన్నులలో ఎంత వాటా రాష్ట్రాలకు కేటాయించాలి అనేది నిర్ణయించే అధికారం భారత రాజ్యం ఎవరు కట్టబెట్టిందంటే ఫినాన్స్ కమిషన్ కట్టబెట్టింది. కాబట్టి భారతదేశం కేంద్ర ప్రభుత్వం వసూలు చేసేటటువంటి నికర పన్నుల్లో ఎంత శాతం రాష్ట్రాలకు ఇవ్వాలి, దాంట్లో మళ్ళీ ఏ ఏ రాష్ట్రానికి ఎంతెంత ఇవ్వాలి అనేది ఫినాన్స్ కమిషన్ డిసైడ్ చేస్తుంది. కాబట్టి భారతదేశం నికర పన్నుల్లో ఎంత వాటా రాష్ట్రాలకు కేటాయించాలి, కేటాయించేటువంటి రాష్ట్రాల వాటా వివిధ రాష్ట్రాలకు ఏ విధంగా కేటాయించాలి అనే దానిపైన నివేదికను సమర్పించడం కోసం ఒక ఫినాన్స్ కమిషన్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రపతి ఏర్పాటు చేస్తాడు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనకి ఈ ఫినాన్స్ కమిషన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మనకి ఏమనేసి అంటే రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో ఎనభైవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. Eighty constitution amendment act, eighty constitution amendment act తీసుకొచ్చారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే పదవ ఫైనాన్స్ కమిషన్ వరకు కూడా కేంద్రం వసూలు చేసేటటువంటి ఆదాయపు పన్ను, కార్పొరేషన్ పన్ను, స్టాంప్ డ్యూటీ, ఎక్సైజ్ పన్ను, సేవా పన్ను ఇలా ఉన్నాయి కదా. ఒక్కొక్క పన్ను నుంచి కొంత వాటా రాష్ట్రాలకు ఇచ్చేవాళ్ళు గతంలో, అంటే గతంలో ఇచ్చేవాళ్ళు, విడివిడిగా ఇచ్చేవాళ్ళు. కానీ రెండు వేల సంవత్సరంలో ఎనభైవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చిన తర్వాత దేశంలో మొత్తం పన్నుల్లో కొంత వాటా ఇవ్వాలని డిసైడ్ చేస్తుంది ఈ రాజ్యాంగ సవరణ. అంతకుముందు విడివిడిగా సమర్పించేవాళ్ళు, విడివిడిగా రాష్ట్రాలు కేటాయించేవాళ్ళు. కానీ ఈ రాజ్యాంగ సవరణ చేసిన తర్వాత భారతదేశంలో ఏం చేశారు, మొత్తం పనుల్లో కొంత వాటా రాష్ట్రాలకు ఇస్తున్నారు. దీంట్లో భాగంగా దీంట్లో భాగంగా మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పదవ ఫైనాన్స్ కమిషన్ వరకు కూడా మన భారతదేశంలో విడివిడిగా ఇచ్చేవాళ్ళు. మరి పదకొండవ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం పదకొండవ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం twenty nine point five percent twenty nine point five percent అంటే కేంద్ర ప్రభుత్వానికి నికరంగా వంద రూపాయలు వస్తే రెండు ఇరవై తొమ్మిదిన్నర రూపాయి రాష్ట్రాలకు ఇవ్వాలని పదకొండవ ఫైనాన్స్ కమిషన్ సిఫారసు చేసింది. మళ్ళీ పన్నెండవ finance commission thirty point five percent ఇవ్వాలని సిఫారసు చేసింది. మరి థర్టీన్త్ వచ్చి ముప్పై రెండు శాతం ఇవ్వాలని సిఫారసు చేసింది. ఫోర్టీన్త్ వచ్చి మరి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని సిఫారసు చేసింది. ఫిఫ్టీన్ వచ్చి ఫార్టీ వన్ పర్సెంట్ ఇవ్వాలని సిఫారసు చేసింది. ఇప్పుడు మళ్ళీ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మొత్తం పన్నుల్లో నలభై ఒక్క శాతం రాష్ట్రాలకు ఇవ్వాలని డిసైడ్ చేసింది. ఓకేనా? ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? అంటే పదహైదవ ఆర్థిక సంఘం ఏదైతే చెప్పిందో పదహారవ ఆర్థిక సంఘం కూడా అదే చెప్పింది. కానీ పద్నాలుగవ ఆర్థిక సంఘానికి ఇప్పటికి ఎందుకు సార్ తేడా వచ్చింది అని మీరు అడగచ్చు. ఎందుకు సార్ తేడా వచ్చిందని మీరు అడగచ్చు. అంటే ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్లో ఆ భారతదేశంలో జమ్మూ ఆ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని తీసుకొచ్చి జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలు విడగొట్టారు. కాబట్టి ఆ రాష్ట్రానికి పోవాల్సిన వాటా వన్ పర్సెంట్ ని కట్ చేసి ఈ ఫార్టీ వన్ పర్సెంట్ ను రాష్ట్రాలకు ఇవ్వాలని చెప్పారు. దీంట్లో కేంద్రం వాటా ఫిఫ్టీ నైన్ పర్సెంట్, రాష్ట్రాల వాటా ఫార్టీ వన్ పర్సెంట్. అర్థమవుతుందా? ఇప్పుడు వంద రూపాయలు ఫార్టీ రూపీస్ సారీ వంద రూపాయలు కేంద్రం నికరంగా పన్నులు వసూలు చేస్తే దాంట్లో ఫార్టీ వన్ రూపీస్ రాష్ట్రాలకు ఇచ్చాడు. అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇచ్చారు. కేంద్రపాలిత ప్రాంతాలు కాదు, కేంద్రపాలిత ప్రాంతాల బాధ్యత కేంద్ర ప్రభుత్వం చూసుకుంటారు. రాష్ట్రానికి ఫార్టీ వన్ రూపీస్ ఇచ్చాడు. ఈ ఫార్టీ వన్ రూపీస్ లో ఏ ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి అని ఇక్కడ డిసైడ్ చేశారు, చూద్దాం. ఓకేనా? రైట్. పదహారవ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు దీన్ని ఏర్పాటు చేశారు. మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? దీని నివేదిక రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటిన దీని నివేదికను విడుదల చేశారు. దీని నివేదికను విడుదల చేశారు. నెక్స్ట్ చైర్మన్ వచ్చి దీనికి Arvind Panagariya, కార్యదర్శి వచ్చి రిత్విక్ రంజనం పాండే, సభ్యులు వచ్చేసి అన్ని జార్జ్ మాథ్యూ, అజయ్ నారాయణ్ చు, అదేవిధంగా సౌమ్యకాంత్ ఘోష్, అదేవిధంగా మనోజ్ పాండ్యా. మనోజ్ పాండా అనే ఒక వ్యక్తి నిరంజన్ రాజ్యాధ్యక్ష అనే ఒక వ్యక్తి స్థానంలో ఇతను వచ్చాడు. ఆయన కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్ళిపోయాడు. ఓకేనా? యాక్చువల్గా ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు ఫోర్త్ పర్సన్ గా నిరంజన్ రాజ్యాధ్యక్ష ఉండేవాడు. ఆయన కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్ళిపోవడం వలన ఇతను రావడం అనేది జరిగింది. అంటే మనోజ్ పాండా గారు నిరంజన్ రాజ్యాధ్యక్ష స్థానంలో రావడం అనేది జరిగింది. దీని యొక్క పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో నుంచి ప్రారంభమై రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు మనకు ఐదు సంవత్సరాల కాలానికి గాను ఉంటుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు ఫార్టీ వన్ పర్సెంట్ మనకి రాష్ట్రాలకు కేటాయిస్తే దీంట్లో ఎక్కువ వాటా ఎవరికి వెళ్ళాలి, తక్కువ వాటా ఎవరికి వెళ్ళాలి నీకు లిస్ట్ ఇచ్చాను. మీరు అన్ని కంప్లీట్గా మన యాప్లో చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఓకేనా? రైట్. అత్యధిక వాటా పొందే రాష్ట్రాలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్ మొత్తం మన యాప్లో చూసుకోండి. ఓకేనా? సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. అత్యధిక వాటా పొందే రాష్ట్రాలు ఒకటి ఉత్తరప్రదేశ్, రెండు బీహారు, మూడోది మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర. దీని పర్సంటేజ్ గుర్తుపెట్టుకోండి, seventeen point six one nine percent. Last ఇయర్కి ఈ ఇయర్కి ఏం తేడా లేదు, అంటే లాస్ట్ ఫైనాన్స్ కమిషన్కి ఈ ఫైనాన్స్ కమిషన్ తేడా ఏం లేదు. ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్. ఓకేనా? ఊ బి మా ప మా. ఓకేనా? ఊ బి మా ప మా అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఊ అంటే ఉత్తరప్రదేశ్, బి అంటే బీహారు, మా అంటే మధ్యప్రదేశ్, ప అంటే పశ్చిమ బెంగాల్, మా అంటే మహారాష్ట్ర. ఊ బి మా ప మా. ఓకేనా? దీని కోడ్ ఇలా గుర్తుపెట్టుకోండి. ఇది వరుస క్రమంలో అమర్చమని ఎగ్జామ్ చాలాసార్లు అడుగుతాడు. నెక్స్ట్ తక్కువ వాటా పొందే రాష్ట్రాలు వచ్చి సిక్కిం, సిక్కిం, గోవా, నాగాలాండ్, మిజోరాం. సిక్కింకి zero point three three five percent వస్తుంది, ఇది అత్యల్పం. రెండవ అత్యధికంగా మనకి టాప్ నుంచి పై సారీ బాటమ్ నుంచి పైకి చూసుకుంటూ పోతే బాటమ్ నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా అనమాట. ఓకేనా? బాటమ్ నుంచి ఇవి బాటమ్ ఫోర్, టాప్ ఫైవ్. ఓకేనా? రైట్. ఇవి వాటా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కు ఇవి గుర్తుండిపోయినా పర్వాలేదు కానీ ఇవి మాత్రం గుర్తుండాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వచ్చి four point two one percent four point two one percent కేంద్ర నికర పన్నులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంది. ఓకేనా? ఇలా అత్యధిక వాటాను అందుకున్నటువంటి రాష్ట్రాల జాబితాలో మన ఆంధ్రప్రదేశ్ ఎయిత్ ప్లేస్లో ఉంది. తెలంగాణకు వచ్చి two point seven sorry one seven four percent తెలంగాణకి ఇచ్చారు. ఇది సిక్స్టీన్త్ ప్లేస్లో ఉంది. మీకు డౌట్ రావచ్చు, సార్ తెలంగాణకి ఎందుకు తక్కువ, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ, మరి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనే? కాదండి. కారణం ఏంటంటే తెలంగాణకి బాగా డెవలప్డ్ సిటీ ఒకటి ఉంది, that is Hyderabad. కాబట్టి వాళ్ళకి ఏంలే అన్నట్టు. అంటే యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు మిగిలిన స్టేట్గా ఉన్నది, ఈరోజు అది లోటు స్టేట్గా ఉంది. ఆ మిగిలిన అదే విధంగా రాజకీయ పార్టీలు కొనసాగించి ఉండాలి, కానీ వాళ్ళు కొనసాగించలేకపోయారు. అది వాళ్ళ దురదృష్టం, మనం ఏం చేయలేం. ఓకేనా? కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్థానం eighth place, Telangana place sixteenth ప్లేస్లో ఉంది. అయితే ఇక్కడ రెండు ఉంటాయి మీకు, వర్టికల్ డెవల్యూషన్ ఒకటి ఉంటుంది, హారిజంటల్ డెవల్యూషన్ ఒకటి ఉంటుంది. వర్టికల్ డెవల్యూషన్ అంటే ఏంది, హారిజంటల్ డెవల్యూషన్ అంటే ఏంటంటే కేంద్రానికి వచ్చినటువంటి నికరమైనటువంటి పన్నుల్లో ఎంత పన్నులు రాష్ట్రాలకు కేటాయించాలి అని తెలియజేసేది వర్టికల్ డెవల్యూషన్.
ఓకేనా? కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎంత రావాలి అని డిసైడ్ చేస్తే వర్టికల్ డెవల్యూషన్. హారిజెంటల్ డెవల్యూషన్ అంటే ఏంటంటే ఆల్రెడీ రాష్ట్రాలు కేటాయిస్తారు కదా ఎంత కొంత పన్నులు, పన్నుల వాటాలు. రాష్ట్రాలకు కేటాయించిన పన్నుల వాటాని వివిధ రాష్ట్రాల మధ్య ఏ విధంగా పంపిణీ చేయాలి అని చెప్పేది హారిజెంటల్ డెవల్యూషన్. ఓకేనా? చూడండి, కేంద్రానికి వచ్చే మొత్తం నికర పన్నుల్లో కేంద్ర వాటా ఫిఫ్టీ నైన్ పర్సెంట్ కాగా రాష్ట్రాల వాటా ఫార్టీ వన్ పర్సెంట్. అంటే ఎంత పర్సెంట్ ఉండాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య? అయితే ఇక్కడ మేము గుర్తుపెట్టుకోవాలా సార్, స్థూల పన్నులు అంటే ఏమి, నికర పన్నులు అంటే ఏంటి సార్ అంటే, స్థూల పన్నులు అంటే భారతదేశానికి వచ్చినటువంటి మొత్తం ఇన్కమ్. ఓకేనా? నికర పన్నులు అంటే ఏంటంటే ఆ పన్నులు వసూలు చేయడానికి అయిన ఖర్చు. ఇప్పుడు ఉదాహరణకి వంద రూపాయలు మిత్రమా, భారతదేశానికి మొత్తం కూడా వంద రూపాయలు ట్యాక్స్ వసూలు అయింది అనుకున్నాం. ఇది స్థూల స్థూల పన్నులు, గ్రాస్ ట్యాక్స్ అంటాం. వంద రూపాయలు వసూలు అయితే వంద రూపాయలు పన్నులు వసూలు చేయడానికి అధికారులు పనిచేస్తూ ఉంటారు కదా, అంటే ఈ వంద రూపాయలు పన్నులు వసూలు చేయడానికి అయ్యే ఖర్చులు తీసేయాలి. ఖర్చుకి ఇరవై రూపాయలు ఉందనుకుందాం. ఓకేనా? మిగిలింది ఎంత మిత్రమా? ఎనభై రూపాయలు. అంటే ఎనభై రూపాయలు అనేది నికర పన్నులు, ఖర్చును తీసేయాలా, ఇది స్థూల పన్నులు. కాబట్టి ఈ ఎనభై రూపాయలనే రాష్ట్రాల వాటా ఉంటుంది. ఓకేనా? ఆ ఇరవై రూపాయలు ఉండదు, కారణం ఏంటంటే అది ఖర్చు కదా, కాబట్టి నికర పన్నులు స్థూల పన్నులు ఇది. ఓకేనా? హారిజెంటల్ డెవల్యూషన్, రాష్ట్రాలకు కేటాయించిన నిధులను వివిధ రాష్ట్రాల మధ్య పంపిణీ చేయడాన్ని ఇలా పిలుస్తారు. ఓకేనా? అయితే రాష్ట్రానికి కేటాయించేటప్పుడు కొన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. వేటి వేటి పరిగణలోకి తీసుకుంటాం అనేది ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి పర్ క్యాపిటల్ జిఎస్డిపి డిస్టెన్స్, తలసరి ఆదాయ అంతరం అంటాం. తలసరి ఆదాయ జిఎస్డిపి అంతరం, పర్ క్యాపిటల్ జిఎస్డిపి డిస్టెన్స్. ఓకేనా? ఇక్కడ దీనికి forty two point five percent ఇచ్చారు. రెండు వేల పన్నెండు పదకొండు జనాభా లెక్కల్ని తీసుకున్నారు. ఫిఫ్టీన్త్ Finance Commission ఏవైతే తీసుకున్నారో ఇక్కడ కూడా అదే తీసుకున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ రిపోర్ట్ కూడా సమర్పించింది. సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దీని దీనికి ఇచ్చింది వెయిటేజ్. ఏరియా వైశాల్యానికి టెన్ పర్సెంట్ వెయిటేజ్ ఇచ్చింది. ఫారెస్ట్కి టెన్ పర్సెంట్ వెయిటేజ్ ఇచ్చింది. డెమోగ్రఫిక్ పర్ఫార్మెన్స్ అంటే ప్రజాస్వామ్య సామర్థ్యం అంటాం తెలుగులో, దీనికి టెన్ పర్సెంట్ ఇచ్చింది. కాంట్రిబ్యూషన్ టు జీడిపి దీనికి టెన్ పర్సెంట్, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయింది. ఓకేనా? అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ అడగచ్చు, కేంద్రం నికర పన్నుల్లో రాష్ట్రాలకు కేటాయించేటప్పుడు ఎక్కువ ప్రాధాన్యత దేనికి ఇచ్చారు? మొదటి మూడు మొదటి మూడు అంశాలను వరుస క్రమంలో అమర్చండి అని అడగచ్చు. ఒకటి ఎక్కువ పర్సంటేజ్ వచ్చి పర్ క్యాపిటల్ జిఎస్డిపికి ఇచ్చారు, ఇది ఫస్ట్ది. ఓకేనా? రెండవది ఇది టూ థౌజండ్ లెవెన్ పాపులేషన్. ఇంకా మూడు కూడా అన్నీ కూడా సమానంగానే ఉన్నాయి. ఓకేనా? కాబట్టి మీరు చూసుకోండి మీరు ఒకసారి. ఓకేనా? రైట్. దీన్ని ఇప్పుడు ఇంత కేటాయించారు కదా, దీన్ని మరింత వివరంగా మనం ఒకసారి చూద్దాం.
చూడండి, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎక్కువ జనాభా ఉన్న రాష్ట్రాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఓకే, ఎందుకంటే జనాభా ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా చేసే ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది. రైట్. నెక్స్ట్ వైశాల్యం. దేశ వైశాల్యం ఎక్కువ శాతం ఉన్న రాష్ట్రాలకు ఎక్కువ ప్రాధాన్యత. అంటే ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఎక్కువ జనాభా కలిగి ఉంది కాబట్టి ఎక్కువ వాటా ఉత్తరప్రదేశ్కి పోయింది. నెక్స్ట్ వైశాల్యం ఇక్కడ రాజస్థాన్, వైశాల్యం పరంగా రాజస్థాన్ కాబట్టి రాజస్థాన్ కూడా ఇక్కడ వైశాల్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ అడవులు. దేశంలోని మొత్తం అడవుల్లో దేశంలో మొత్తం అడవులలో రాష్ట్ర అడవుల శాతము ఎక్కువగా ఉన్న లేదా రెండు వేల పదహైదు నుంచి ఇరవై మూడు మధ్య అడవి అటవుల విస్తీర్ణాన్ని పెంచడానికి కృషి చేసినటువంటి రాష్ట్రాలను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఓకే. నెక్స్ట్ డెమోగ్రాఫిక్ పర్ఫార్మెన్స్ రెండు వేల సట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి రెండు వేల పదకొండు మధ్య జనాభా వృద్ధి రేటును పాపులేషన్ గ్రోత్ రేట్ అని పిలుస్తారు. ఇక్కడ ఈ నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ మధ్య జనాభా నియంత్రణ నియంత్రించిన రాష్ట్రాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. Next per capital G S D P distance. Telangana, Karnataka, Haryana వంటి అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రాల సరాసరితో పోల్చి తక్కువ తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఓకేనా. నెక్స్ట్ కాంట్రిబ్యూషన్ టు జీడిపి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య దేశ జీడిపిలో రాష్ట్రం యొక్క వాటా ఎక్కువగా ఉంటే ఆ రాష్ట్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా. ఈ విధంగా కంప్లీట్గా మన యాప్లో మీరు ఒకసారి చూసి తీసుకోవచ్చు. నా ఎకనామిక్ క్లాసెస్ అన్ని జాతీయ ఆదాయం అసలు ఎంత క్లారిటీ చెప్పానో అంత క్లారిటీ చెప్పున్నా, మీరు ఒకసారి చూడండి. మరి ఇండియన్ Economy Classes నేను చెప్పడం కోసం తీసుకున్న బుక్స్ ఏమేమంటే తెలుగు అకాడమీ మిత్రమా, తెలుగు అకాడమీతో పాటు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పుస్తకం చదివినోడు నువ్వు పిహెచ్డి కూడా చేయొచ్చు, నాకు తెలుసు. అంత డెప్త్గా ఉంటుంది, అంత కష్టంగా ఉంటుంది. ఆ వర్డ్ని అర్థం చేసుకునే కష్టం. Intermediate first year economics book, secondary economics book, secondary ఎవరైనా చదువుతారు. ఓకేనా. అదేవిధంగా మా చిరంజీవి సార్ బుక్, మా గురువు గారు చిరంజీవి సార్ బుక్, దాంతోపాటు న్యూస్ పేపర్స్, దాంతోపాటు అఫీషియల్ డాక్యుమెంట్స్, దాంతోపాటు అఫీషియల్ బడ్జెట్, అఫీషియల్ సర్వే. మీరు ఒకసారి చూడండి, బడ్జెట్లో బిఏ అని, ఎఫ్ఆర్ఈ అని, పిఈ అని ఉంటాయి. అసలు బిఏ అంటే ఏమి, ఎఫ్ఆర్ఈ అంటే ఏమి, పిఏ అంటే ఏమి, డిఫరెన్స్ తెలియని వాళ్ళు కూడా ఎకానమీ బోధిస్తున్నటువంటి సందర్భం ఈ మార్కెట్లో ఉంది. ఓకేనా. మీరు అన్నీ కూడా నేను క్లారిటీ అప్లోడ్ చేస్తున్నా, మీరు ఒకసారి చూసి తీసుకోవచ్చు. మన యాప్లో కూడా చూసి తీసుకొని అమౌంట్ ఎక్కువ ఉండొచ్చు, త్రీ కే పెట్టున్నా, కానీ ఎవరైనా డిజేబుల్డ్ పర్సన్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా ఉంటే ఒకసారి పేదరికంలో ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను చెప్పిన నెంబర్కి నేను మీకు తగ్గించే ప్రయత్నం చేస్తాను. అప్పుడప్పుడు ఆఫర్లు ఇస్తుంటాను, వినియోగించుకోండి. ఓకేనా. ఎకానమీ కంప్లీట్గా అప్లోడ్ చేస్తాను, మళ్ళీ చెప్తున్నా. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తూ వస్తున్నా, మీరు ఒకసారి గమనించవచ్చు. ఓకేనా. Thank you మిత్రమా, thank you so much. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ని Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you మిత్రమా, thank you so much.